శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇన్ని రకాలు ఇన్ని రకాలుగా మనం ప్రయాణాలు చేస్తూ ఉంటాం. కానీ మనం గుర్తించాల్సిన విషయం ఒకటే, మనం ఆధ్యాత్మికంలో వెళ్ళినా లౌకికంగా వెళ్ళినా ఎలా వెళ్ళినా మనమందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన కర్మఫలం ప్రకారమే మన జన్మలు కూడా ఉంటాయి. ఆ జన్మల్లో మనం అనుభవించేవి అన్నీ కర్మఫలమే. అలాగే ఈరోజు మనం ఏ కర్మనైతే చేస్తామో అది మంచి అవ్వనండి చెడు అవ్వనండి, ఆ ఫలితాన్ని తర్వాత జన్మల్లో కానీ తర్వాత జీవితంలో కానీ మనం ఎదురు చూడాల్సి వస్తుంది. కాబట్టి ఈ కర్మఫలాలను ఉద్దేశించుకొని దృష్టిలో పెట్టుకుని అందరం మంచి మార్గంలో ప్రయాణించాలని కోరుకుంటున్నాను. ఒక శరీరంతో చేసిన పాపపుణ్యాలు అదే శరీరంతో అనుభవించడం లేదు, మరో శరీరంతో అనుభవిస్తున్నాం కూడా. ఒకరు ఈ జన్మలో ఎన్ని పాపాలు చేసినా పూర్వజన్మ ఫలం వల్ల సుఖాలు అనుభవిస్తూ ఉండవచ్చు. అతడు ఈ జన్మలో ఎన్ని పుణ్యాలు చేస్తున్నా పూర్వజన్మలో చేసిన పాప ఫలితం ఈ జన్మలో అనుభవించవచ్చు. ఇదే పునర్జన్మలో అంటారు. జీవుడు తన జీవ పరిణామ దశలో అనేక జన్మలు ఎత్తుతాడు. మానవ జన్మలలో స్త్రీగాను పురుషునిగాను జన్మిస్తాడు. ఇక జంతు జన్మల్లో పశుపక్షాది జన్మలు కూడా ఎత్తవచ్చు. కర్మ ఫలితాలను బట్టి చర్యకు ప్రతిచర్యగా ఈ జన్మలు ఏర్పడతాయి. ఆధునిక పరిభాషలో చెప్పాలంటే యాక్షన్కి రియాక్షన్. స్త్రీ జన్మ ఎత్తితే వారికి సంబంధించిన ధర్మాలు, పురుషునిగా జన్మించిన వారు పురుష పురుష ధర్మాలు ఆచరించాలి. ఈ రెండు వర్గాల వారికి శారీరక ధర్మాలు కూడా వేరేగా ఉంటాయి. పునర్జన్మ అంటే సూక్ష్మ శరీరం కొనసాగుతూ స్థూల శరీరాన్ని మరలా మరలా కొత్తది తెచ్చుకోవడం. పునరపి జననం పునరపి మరణం అంటే మళ్ళీ మళ్ళీ పుట్టడం, మళ్ళీ మళ్ళీ మరణించడం. పుణ్యకర్మల వల్ల సుఖాలు, పాపాల ఫలితంగా దుఃఖాలు వస్తాయనేది తెలిసిందే. అయితే అందుకు విరుద్ధంగా పుణ్యం చేసేవారికి బాధలు, పాపాలు చేసేవారికి సుఖాలు కలగడం అక్కడక్కడ చూస్తాం. పుట్టుకతో అంధుడైన వ్యక్తి, ఆగర్భ శ్రీమంతునిగా జన్మించిన వ్యక్తి ఆ జన్మలో ఎప్పుడు పుణ్యం కానీ పాపం కానీ చేసి ఉండడు కదా అనిపిస్తుంది. దానికి సమాధానం పునర్జన్మ సిద్ధాంతం. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ, పూర్వజన్మ కృతం పుణ్యం భోగరూపేణ అంటారు. అంటే పూర్వజన్మలో చేసిన పాపం రోగరూపంలోనూ, గత జన్మలో చేసిన పుణ్యం ఈ జన్మలో సుఖాలకు కారణమవుతుంది. ఒక శరీరంతో చేసిన పాపపుణ్యాలు అదే శరీరంతో అనుభవించడం లేదు, మరో శరీరంతో అనుభవిస్తున్నాం. ఒకరి జన్మలో ఎన్ని పాపాలు చేసినా పూర్వజన్మ పుణ్యం వల్ల సుఖాలు అనుభవించవచ్చు. ఒకటి జన్మలో ఎన్ని పుణ్యాలు చేస్తున్నా పూర్వజన్మలో చేసిన పాప ఫలితం ఈ జన్మలో అనుభవించవచ్చు. ఇదే పునర్జన్మ. పురాణేతిహాసాల్లో పునర్జన్మల ప్రస్తావన ఉంది. అర్జునుడు కన్నప్పగాను, భీముడు మధ్వాచార్యులుగాను జన్మించారు అంటారు. గజేంద్ర మోక్షంలోని గజేంద్రుడు గత జన్మలో ఒక మహారాజు. మూడు నాలుగు సంవత్సరాల వయసు పిల్లల పూర్వజన్మ విషయాలు వెల్లడించిన సందర్భాలు ఉన్నాయి.
కర్మ సిద్ధాంతం, పునర్జన్మ సిద్ధాంతం తెలిసినవాడు రాబోయే జన్మల్లో మరింత సుఖభోగాలు ఉండేలా అనేక పుణ్యకార్యాలు చేయవచ్చు. మనం చేసే ప్రతి పనిలో కర్మ స్పందనలు వాయుమండలంలో నిక్షిప్తమవుతాయి. వాయుమండలంలో బాధామయ స్పందనలు, ఆనందమయ స్పందనలు జన్మిస్తాయి జనిస్తాయి. దుష్కర్మల వల్ల బాధలు జనిస్తాయి. ఈ రకంగా కర్మ ఫలితం చర్యకు ప్రతిచర్య రూపం దాలుస్తుంది. క్షమాగుణం కలిగిన వారు కర్మచక్రాన్ని ఆపగల శక్తి కలిగి ఉంటారు. పుణ్యకర్మల చేత దేవతలుగా, మిశ్రమ కర్మల చేత మానవులుగా, పాపకర్మల చేత పశుపక్షి క్రిమి కీటకాదులుగా పుట్టడం జరుగుతుంది. కర్మ వల్లనే పుట్టడం, పెరగడం, మరణించడం జరుగుతుంది. కర్మే ఈ సృష్టికి కారణం. పుణ్యకర్మలు చేసిన వారు దైవగుణాలు, పాపకర్మలు చేసేవారు అసురీ గుణాలు కలిగి ఉంటారు. మానవుడు పూర్వజన్మలో చేసిన కర్మలు వ్యర్థం కావు. దైవగుణాలు సంసార బంధం నుంచి విడుదలకు హేతువవుతాయి. అసురీ గుణాలు జనన మరణాలకు కారణమైన కర్మబంధాన్ని పటిష్టం చేస్తాయి. ఒక జన్మలో ఒకరు ఒక విషయంలో పొందిన శిక్షణ మరు జన్మలో అతని గుణంగా రూపాంతరం చెందుతుంది. అసురీ గుణాలు కామం, అన్ని రకాల దేహేంద్రియ భోగ సంబంధమైన కోరికలను కామం అంటారు. క్రోధం అంటే కోపం. దీనివల్ల మనిషి గొప్పదనం సన్నగిల్లుతుంది, బ్రతుకు దుర్భరమవుతుంది. విపరీతమైన కోపం వచ్చిన వానికి ఆరోగ్యం క్షీణిస్తుంది. లోభం కలవాడు తనకున్నదాన్ని ఎవరికీ ఇవ్వడానికి ఇష్టపడడు, అంటే అతనికి దానగుణం ఉండదు. మోహం అంటే పుత్రమిత్ర కలత్రాదులందు ధనధాన్య వస్తు వాహనాదుల పట్ల మిక్కుటమైన ప్రేమ, యుక్తాయుక్తాలు ఎరగని చిత్తవృత్తి. మదం, ఇది ఎనిమిది రకాలు. కలం, బలం, ధనం, రూపం, వ్యనం, విద్య, రాజ్యం, తపస్సు. మాత్సర్యం, ఎందులో అయినా తనకంటే ఇతరులు ఎక్కువగా ఉండడాన్ని ఓర్వలేకపోవడం. రాగం, ఎదుటివారి ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా ఇతరులపై కలిగే ఇష్టం. ద్వేషం, ఒకడు తనకు అపకారం చేశారని మరలా వారికి అపకారం చేయాలనే చిత్తవృత్తి. ఈర్ష్య, తనకు మాత్రమే కష్టాలు కలుగుతున్నాయని ఇతరులకు ఎందుకు కలగడం లేదని వారిపై ఏర్పడే కోపం. అసూయ, తనకు మాత్రమే సుఖం కలగాలని ఇతరులకు ఆ సుఖం రాకూడదనే చిత్తవృత్తి. దంభం, తను చేసే పనులు ఇతరులు మెచ్చుకోవాలనే చిత్తవృత్తి. దర్పం, నేను అన్ని విషయాల్లో సమర్థుడినని తనకు సాటి అయిన వాడెక్కడా లేడని భావించే చిత్తవృత్తి, అదే గర్వం కూడా. అహంకారం, అకారణంగా ఇతరులను శిక్షించాలనే తమోగుణం గల చిత్తవృత్తి గలవారిని అహంకారులంటారు. అసురీ గుణాల్ని తొలగించేందుకు సాధన చెయ్యాలి. అప్పుడు ఆ అజ్ఞానం వీడుతుంది. సాధనలకు గురువు సహకారం అవసరం. శాస్త్రాలు కూడా ఏది చేయాలో ఏది చేయకూడదో నిర్దేశించాయి. ఇక్కడ శాస్త్ర ఆదేశానుసారం కర్మ చెయ్యాలి. సర్వే జనా సుఖినో భవంతు.